ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ స్వగృహం నందు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్శి వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, వ్యవసాయ market yard chairman Y V Subbaiah, Sanikommu Tirupati Reddy, ఎనిమిదో ward councillor madam Mohan Reddy, green corporation Anjireddy, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభైవ బర్త్డే మనందరం కూడా సంతోషంగా జరుపుకుంటున్నాం. ఐదు మండలాల్లో విడివిడిగా పెట్టమని చెప్పి కూడా మేము అందరికీ చెప్పాము. అనేక కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయి. ముందుగా కేక్తో కట్ చేసి, తర్వాత హాస్పిటల్లో రక్తదానం, తర్వాత రోగులకి పండ్లు పంపిణీ, ఆ తర్వాత స్కూల్లో ఇవాళ ట్యాబ్స్ ఆయన పుట్టినరోజు సందర్భంగా ట్యాబ్స్ ఎనిమిదో తరగతి చదువుతున్న పిల్లలందరికీ కూడా ట్యాబ్స్ అందజేస్తున్నారు. అది కూడా మనం దర్శిలో సత్రాలపాడులో జరుపుకోబోతున్నాం. ఆ తర్వాత మధ్యాహ్నం ఈ కార్యక్రమాన్ని కూడా జరుపుకుంటాం. ఇవాళ మరి ముఖ్యమంత్రి గారు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి రానున్న ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకి ఇంకా మేలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం కూడా కేక్ కట్ చేయబోతున్నాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
నువ్వంటే అందరూ హ్యాపీ బర్త్డే జగనన్న. ఎవరు వాళ్ళు తీసుకొని శుభ్రంగా పెట్టు, లేకపోతే మీ అన్నకి పెట్టు, తమ్ముడికి పెట్టు,
బండికి పెట్టు.
వెరీ గుడ్, వెరీ గుడ్. తలా కాస్త తీసుకోండి శుభ్రంగా. అది నెక్స్ట్.
ఈరోజు ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా ఆయనకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దర్శి నియోజకవర్గ ప్రజలందరి తరపున, నా తరపున ఆయనకి నిండు నూరేళ్ళు ఆయుష్ ఆ భగవంతుడు ఇవ్వాలని, ఇదే విధంగా సంక్షేమ పాలన ప్రజలకు అందిస్తూ ప్రజల అభివృద్ధి కోసం ఆయన ఎంతో కష్టపడుతున్నారు. మరి ఆయనకి అన్ని విధాలా భగవంతుడు మేలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.